అనగనగా ఒక అందమైన అడవిలో ఒక అందమైన నెమలి ఉండేది. తను తన రంగురంగు రెక్కలను చూసి చాలా గర్వపడేది. తన అందాన్ని మించిన అందం అడవిలో ఇంకోటి లేదంటూ ఎప్పుడూ గర్వంగా ఉండేది. ఆ నెమలి ఒకరోజు ఒక కుందేలు పిల్ల దగ్గరికి వెళ్ళింది. ఆ కుందేలు పిల్లతో ఇలా అన్నది, ఓ కుందేలు పిల్ల, అడవిలో నేను అన్ని జంతువుల కంటే చాలా అందంగా ఉంటాను కదూ, నాలాగా ఎవ్వరూ నృత్యం చేయలేరు అని ఆ నెమలి ఆ కుందేలు పిల్లతో అన్నది. అందుకు ఆ కుందేలు, నీ ఈకలు నీ నెమలి పించం చాలా అందంగా ఉన్నాయి, కానీ డ్యాన్స్ చేయాలంటే అందం ఒకటే సరిపోదు కదా అని కుందేలు పిల్ల నెమలితో అన్నది. అప్పుడు ఆ నెమలి ఇలా అంది, సరే కుందేలు పిల్ల, అడవిలో ఒక డ్యాన్స్ పోటీ పెడదాం, అప్పుడు నాకన్నా ఎవరు బాగా నృత్యం చేస్తారో తెలిసిపోతుంది అని రెక్కలు తిప్పుకుంటూ వెళ్ళిపోయింది ఆ నెమలి. ఇదంతా చెట్టుపై నుంచి చూస్తున్న గుడ్లగూబ, ఓ డ్యాన్స్ పోటీయా, చాలా బాగుంటుంది, డ్యాన్స్ పోటీ గురించి అడివంతా చెప్తూ తిరగసాగింది. అందరూ డ్యాన్స్ పోటీ కోసం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నెమలి మాత్రం తన రెక్కలను తన అందాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంది. ఇదంతా చూస్తున్న గుడ్లగూబ జంతువుల్ని ప్రోత్సహించడానికి ఇలా అన్నది, డ్యాన్స్ అనేది కేవలం ఆనందంతో వచ్చేది కాదు మరియు అందంతో వచ్చేది కాదు. అందరూ కలిసి పట్టుదలతో కలిసి మెలిసి చేస్తే ఒక పండుగగా మనం చేయొచ్చని ఆ గుడ్లగూబ మిగతా జంతువులతో అన్నది. పోటీ స్టార్ట్ అవ్వటంతో నెమలి తన అందమైన రెక్కలను ఊపుతూ కదలటం స్టార్ట్ చేసింది. అన్ని జంతువులు చప్పట్లు కొట్టాయి. అలా నెమలి డ్యాన్స్ పూర్తయింది. గుడ్లగూబ చెప్పిన మాటలు విన్న తర్వాత జంతువులన్నీ కలిసి డ్యాన్స్ చేద్దాం అని అనుకున్నాయి. స్టేజ్ మీద కుందేళ్ళు, రామచిలుకలు, ఏనుగులు, ఉడతలు కలిసి క్రమబద్ధంగా డ్యాన్స్ చేయటం స్టార్ట్ చేశాయి. ఏనుగు తన కాళ్ళను కింద కొడుతూ తన శరీరాన్ని ఊపుతూ తొండంతో డ్యాన్స్ చేస్తూ ఉంది. దాంతోపాటు రామచిలుకలు, కుందేళ్ళు స్టేజ్ మీద గెంతటం మొదలుపెట్టాయి. ఉడతలు పాడుతూ డ్యాన్స్ చేయటం సాగాయి. అన్ని జంతువులు కలిసి డ్యాన్స్ చేయడంతో చాలా బాగా వచ్చింది. మిగతా జంతువులు పోటీని చూస్తూ ఈలలు వేస్తూ అరుస్తూ చప్పట్లతో అడవి మొత్తం దద్దరిల్లిపోయింది.
ఇది చూసిన నెమలి అవాక్కయ్యి నోరు తెరిచి కంగు తిని అలానే చూస్తూ ఉండిపోయింది. తన తప్పు తెలుసుకొని నేను కూడా మీ టీంలో డ్యాన్స్ చేస్తా అని మిగతా జంతువులను అడిగింది. అలా నెమలి మరియు అన్ని జంతువులు కలిసి డ్యాన్స్ చేయటం స్టార్ట్ చేశారు. అలా హాయిగా అందరూ డ్యాన్స్ చేస్తూ ఆ పోటీని సంతోషంగా ముగించారు. మరి ఈ కథలో నీతేంటో తెలుసా? ఐకమత్యమే మహాబలం. అనగనగా ఒక అందమైన అడవిలో ఒక బన్నీ అనే కుందేలు పిల్ల ఉంది. బన్నీకి కొత్త విషయాలు తెలుసుకోవటం అన్నా, అడవంతా తిరిగి చూడటం అన్నా చాలా ఇష్టం. బన్నీ ఒక సాహసవంతమైన కుందేలు. ఒకరోజు బన్నీ అడవిలో తిరుగుతూ ఉండగా తనకి ఒక గుహ కనిపించింది. బన్నీ ఆ గుహలోకి వెళ్ళాడు. అతను ఆ గుహలో నుంచి ఒక దారి కనుక్కున్నాడు. ఆ దారి ఒక అందమైన పూల తోటలు ఉన్న అడవిలోకి తీసుకువెళ్ళింది. అక్కడ బన్నీకి ఒక ఉడత కనిపించింది. బన్నీ ఆ ఉడత దగ్గరకు వెళ్ళాడు. హే ఉడత మిత్రమా, నా పేరు బన్నీ, నీ పేరేంటి అని ఆ ఉడతని అడిగాడు. నా పేరు బంటు, ఇదిగో ఇదే నా ఇల్లు. ఈ స్ట్రాబెర్రీ పండ్లను తిను, చాలా రుచిగా ఉంటాయి అని అంటూ బంటు తన దగ్గరున్న స్ట్రాబెర్రీ పండ్లని బన్నీకి ఇచ్చాడు. అలా వాళ్ళిద్దరూ ఆ స్ట్రాబెర్రీ పండ్లను తింటూ మిత్రులయ్యారు. కాసేపటికి అక్కడికి ఒక ఎలుక, ఒక లేడీ బగ్ పురుగు కూడా వచ్చాయి. బంటు వాళ్ళిద్దరినీ బన్నీకి పరిచయం చేశాడు. అలా వాళ్ళ నలుగురు మిత్రులయ్యారు. ఉన్నట్టుండి ఆ అందమైన పూల తోటలో ఉన్న అడవిలో ఒక పెద్ద ఈదురుగాలి వచ్చింది. ఆ ఈదురుగాలికి బంటు ఇల్లు ఎగిరిపోయింది. అప్పుడు బంటు చాలా బాధపడ్డాడు. అప్పుడు బన్నీ, మిత్రమా, నువ్వేమీ బాధపడకు, మనం నలుగురం కలిసి మళ్ళీ నీ ఇల్లు కడదాం అని బంటుతో అన్నాడు. అలా వాళ్ళ నలుగురు మళ్ళీ బంటి ఇల్లుని కట్టారు. అలా వాళ్ళు సంతోషంగా ఆ అందమైన పూల తోటలు ఉన్న అడవిలో సంతోషంగా వాళ్ళ జీవితాన్ని గడిపారు. మరి ఈ కథలో నీతేంటో తెలుసా? మనమందరం స్నేహంగా కలిసికట్టుగా ఏ పనైనా చేస్తే అది తప్పకుండా సాధిస్తాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ప్రజలందరూ హాయిగా సంతోషంగా నివసిస్తూ ఉండేవాళ్ళు. అదే ఊరిలో ఒక చిన్న గుడిసెలో ఒక బామ్మ నివసిస్తూ ఉండేది. ప్రజలందరూ పొద్దునంతా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని రాత్రికి ఇంటికి చేరి హాయిగా నిద్రపోతూ ఉండేవాళ్ళు. ఒకరోజు రాత్రి ఊరంతా నిద్రపోతుండగా ఒక పెద్ద గొంతు వినిపించింది. దీంతో ప్రజలందరూ చాలా భయపడిపోయారు. తెల్లారి పొద్దున ఊరంతా ఒక చెట్టు కింద చేరి అది ఖచ్చితంగా దయ్యమే అని భయపడిపోయారు. కానీ బామ్మ మాత్రం అది దయ్యం కాదు, అది ఒక నక్క అని వాళ్ళతో చెప్పింది. కానీ జనాలు మాత్రం నువ్వు చెప్పేది ఎలా నమ్మమంటావు బామ్మ అని బామ్మని అడగసాగారు. దాంతో బామ్మ, నేను చెప్పేది నిజమని మీరు నమ్మాలి అంటే రేపు పొద్దున నా పొలానికి రాండి అని వాళ్ళతో చెప్పింది. దాంతో ఊరంతా సరే అని వెళ్ళిపోయారు. అదే రోజు రాత్రి బామ్మ తన పొలానికి వెళ్ళి బంకతో ఒక పెద్ద మనిషి బొమ్మను తయారు చేసి అక్కడున్న చెట్టుకి కట్టేసి ఇంటికి వచ్చేసింది. ప్రతిరోజు లాగానే ఆ నక్క అందరూ నిద్రపోయాక ఆ పొలానికి వచ్చి పెద్ద పెద్దగా ఈలలు వేసుకుంటూ అందరినీ భయపెట్టసాగింది. కానీ అక్కడ ఆ బొమ్మ తనకు కనపడంతో ఆ నక్క ఆ బంక బొమ్మ దగ్గరికి వెళ్ళి మనిషి అని భ్రమపడి తన కాళ్ళు చేతులతో దాన్ని కొట్టసాగింది. కానీ కానీ అక్కడున్నది బంకబొమ్మ కాబట్టి ఆ బంకబొమ్మకి ఈ నక్క పూర్తిగా అతుక్కుపోయింది. పొద్దున్నే ప్రజలందరూ ఆ పొలానికి వచ్చి అక్కడ అతుక్కుపోయిన నక్కను చూసి రోజు వాళ్ళని భయపెట్టేలా అరిసేది దయ్యం కాదని తెలుసుకొని ఊపిరి పీల్చుకున్నారు. ఇదంతా తెలిసి ఊరందరూ బామ్మని మెచ్చుకున్నారు. దీంతో మళ్ళీ బామ్మ ఊరు మళ్ళీ సంతోషంగా నివసించడం సాగించారు. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక శక్తివంతమైన సింహం ఉండేది. ఒకరోజు అది ఒక చల్లని చెట్టు కింద హాయిగా నిద్రపోతూ ఉండగా ఒక చిట్టి ఎలుక ఆ పెద్ద సింహం ముక్కులోకి వెళ్ళింది. అప్పుడు ఆ సింహంకి కోపం వచ్చి ఆ ఎలుకని తన పెద్ద చేత్తో పట్టుకొని ఆమ్మని తినబోయింది. వద్దు వద్దు సింహం రాజా, నన్ను దయచేసి క్షమించండి. నేను చిన్నవాడిని గనుక మీకు ఏదో ఒక రోజు తప్పకుండా సహాయం చేయగలను. నన్ను వదిలివేయండి సింహం రాజా అని ఆ సింహాన్ని అడిగింది. ఆ చిట్టి ఎలుక మాటలు విని ఆ సింహానికి నవ్వొచ్చింది. కానీ ఈసారి ఆ చిట్టి ఎలుకను వదిలేద్దామని నిర్ణయించుకుంది. "హ్మ్, నువ్వు అదృష్టవంతుడివి చిట్టి ఎలుక, ఈసారి నిన్ను వదిలేస్తున్నాను, మళ్ళీ నా ముందుకు రాకు అని ఆ సింహం చిట్టి ఎలుకతో అన్నది. ఆ చిట్టి ఎలుక సరే సింహం రాజా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత సింహం అడవిలో తిరుగుతూ ఉండగా ఒక పెద్ద వేటగాడి వలలో చిక్కుకుంది. అది ఆ వలలో చిక్కుకొని పెద్దగా అరవసాగింది. అటువైపే వెళ్తున్న ఈ చిట్టి ఎలుకకి సింహం వలలో చిక్కుకొని అరవటం కనిపించింది. నేను మీకు సహాయం చేస్తాను సింహం రాజా అంటూ ఆ చిట్టి ఎలుక ఆ వలను మొత్తం కొరకసాగింది. దాంతో ఆ సింహం ఆ వల నుండి బయటకు వచ్చింది.
సింహం చిట్టెలుకతో, చిట్టి మిత్రమా, నీ వల్లే ఈరోజు నేను ప్రాణాలతో బయటపడ్డాను, కనుక నీకు చాలా ధన్యవాదాలు అంటూ చిట్టి ఎలుకతో అన్నది. దానికి ఆ చిట్టెలుక, సింహం రాజా, మనం ఎప్పుడూ ఎవరి శక్తిని తక్కువగా అనుకోవద్దు. నేను చిన్నగా ఉన్నా నేను మీకు ఇప్పుడు ఇలా సహాయపడ్డాను. అందుకని మనం ఎవరినీ తక్కువగా అంచనా వేయొద్దు, అందరినీ సమానంగా చూడాలి అని సింహంతో చెప్పింది. దానికి ఆ సింహం, సరే మిత్రమా, ఇక నుంచి నేను ఎప్పుడూ ఎవరినీ తక్కువగా చూడను, అందరినీ సమానంగా చూస్తాను అని చిట్టి ఎలుకతో అన్నది. ఆ తర్వాత సింహం చిట్టి ఎలుక మంచి మిత్రులుగా కొనసాగారు. అనగనగా ఒక అందమైన ఊరిలో ఒక పేద చేపలు పట్టేవాడు ఉన్నాడు. అతని పేరు జగ్గు. జగ్గుది చాలా పేద కుటుంబం. అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. జగ్గు తన భార్యతో కలిసి తన ఇద్దరు పిల్లలతో కలిసి ఊరి చివరి ఉన్న ఒక చిన్న పూరి గుడిసెలో నివసిస్తూ ఉండేవాడు. జగ్గు తనకున్న చిన్నపాటి పడవలో రోజూ చెరువుకు వెళ్ళి చేపలు పడుతూ ఆ వచ్చిన చేపల్ని అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతో తన కుటుంబాన్ని నడిపిస్తూ ఉండేవాడు. ఒకరోజు ప్రతిరోజు లాగానే జగ్గు మళ్ళీ తనకున్న చిన్న పడవలో చేపలు పట్టడానికి ఆ చెరువులోకి వెళ్ళాడు. తన దగ్గరున్న వలని ఆ నీటిలోకి విసిరాడు. ఆ వలలో కొద్దిసేపటి అయ్యాక ఏదో చిక్కుకోవటం చూసి జగ్గు ఆ వలని బయటికి లాగాడు. ఆ వలలో జగ్గుకి ఒక బంగారపు చేపపిల్ల కనిపించింది. జగ్గుని చూసిన ఆ చేపపిల్ల జగ్గుతో ఇలా అన్నది, ఓ దయగల చేపలు పట్టేవాడా, దయచేసి నన్ను ప్రాణాలతో వదిలేయి. నన్ను ప్రాణాలతో వదిలేస్తే నీకు మూడు వరాలని ప్రసాదిస్తాను. నువ్వు ఏ కోరికలైనా కోరుకోవచ్చు అని ఆ బంగారపు చేపపిల్ల జగ్గుతో అన్నది. దానికి జగ్గు సరే అంటూ ఆ చేపపిల్లని నీటిలోకి వదిలాడు. జగ్గు నిజాయితీని చూసి ఆ బంగారపు చేపపిల్ల మళ్ళీ నీటిపైకి వచ్చి, జగ్గు, నీకు ఏం వరం కావాలో కోరుకో, నేను ప్రసాదిస్తాను అని జగ్గుతో అన్నది. జగ్గు మొదటి వరంగా, ఓ బంగారపు చేపపిల్ల, నా భార్యకి సరైన బట్టలు లేవు, కనుక దయచేసి నువ్వు తనకొక మంచి చీర బహుమతిగా ప్రసాదిస్తావా అని ఆ బంగారపు చేపపిల్లని జగ్గు అడిగాడు. దానికి ఆ బంగారపు చేపపిల్ల ఓ సరే అంటూ జగ్గుకి తన వరాన్ని ప్రసాదించింది. ఇప్పుడు రెండవ వరం కోరుకో అని ఆ బంగారపు చేపపిల్ల జగ్గుని అడిగింది.
దానికి జగ్గు రెండో వరంగా, ఓ బంగారపు చేప పిల్ల, నా పిల్లలకి తినటానికి సరైన భోజనం లేదు, కనుక వాళ్ళకి మూడు పూటలు భోజనం దక్కేలా వరాన్ని ఇస్తావా అని ఆ బంగారపు చేప పిల్లని అడిగాడు జగ్గు. దానికి ఆ బంగారపు చేప పిల్ల సరే అంటూ వరాన్ని ప్రసాదించింది. సరే జగ్గు, ఇప్పుడు నీకోసం మూడవ వరం కోరుకో అని ఆ బంగారపు చేప పిల్ల జగ్గుని అడిగింది. దానికి మన జగ్గు, ఓ బంగారపు చేప పిల్ల, నాకంటూ పెద్దగా కోరికలు లేవు, కనుక నాకేమీ వద్దు. నా కుటుంబం, నా పిల్లలు చాలా సంతోషంగా ఉంటే చాలు, అదే నాకు ఒక వరం అని అంటూ ఆ బంగారపు చేప పిల్లతో జగ్గు అన్నాడు. జగ్గుకి ఉన్న నిస్వార్థ బుద్ధికి చేపపిల్ల మెచ్చి పది బకెట్ల ఉన్న చేపలను జగ్గుకి కానుకగా ఇచ్చింది. జగ్గు ఆ కానుకను చూసి చాలా సంతోషపడ్డాడు. అలా జగ్గు తన కోసం ఏమీ కోరుకోకుండా తన కుటుంబ సంతోషం కోసం వరాలు కోరుకొని ఆలోచించి చివరికి మంచి వరాలు పొందాడు. సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. మళ్ళీ ఆ బంగారపు చేప పిల్ల నీళ్ళల్లోకి వెళ్ళిపోయింది. ఇలా ఈ కథ ముగిసింది. హలో పిల్లలు, ఈరోజు మనం వినబోయే కథ ఒక వింత ప్రపంచం గురించి. సుమారు వెయ్యేళ్ల క్రితం జరిగిన కథ ఇది. అనగనగా ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవి మధ్యలో త్రిలంగ దేశం అని ఒక దేశం ఉండేది. ఆ ఊరిలో అభిలాష్ మరియు శ్రవణ్ అనే ఇద్దరు మిత్రులు ఉన్నారు. ఇద్దరు చిన్నప్పటి నుంచి చాలా తీట పనులు చేసేవారు. ఊళ్ళో వాళ్ళు అందరూ వీళ్ళని తోటి దొంగలు అని పిలిచేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ కాళ్ళు ఎప్పుడూ ఒక దగ్గర నిలకడగా ఉండేవి కాదు. ఆ ఊరిలో శైలజాదేవి అనే ఊరి పెద్ద ఉండేది. వాళ్ళు చేసే కోతి పనులు చూడలేక వాళ్ళకి ఎలాగైనా బాధ్యత నేర్పాలని ఇద్దరికి చెరో ధనస్సు మరియు బాణాలు ఇచ్చి అడవిలో వేటకి పంపింది. వేటతో వస్తేనే గ్రామంలోకి ప్రవేశం, లేదంటే అడవిలోనే ఉండాలని ఆదేశించింది. చేసేదేమీ లేక అభిలాష్ మరియు శ్రవణ్ ఇద్దరూ అడవికి వేటకు వెళ్ళారు. చాలా దూరం ప్రయాణించినా కూడా వాళ్ళకి ఏ జంతువులు కనిపించలేదు.
ఎలాగైనా జంతువుల్ని వేటాడాలని ఇద్దరూ నిర్ణయించుకున్నారు. ఇలా నాలుగైదు గంటలు ప్రయాణం చేశాక వాళ్ళిద్దరూ దారి తప్పిపోయారు. దగ్గరలో వాళ్ళకి ఒక నది కనిపించింది. ఆ రోజు రాత్రికి ఇక్కడే బస చేద్దాం, ఉదయాన్నే వేటకి వెళ్దాం అని అనుకున్నారు. అక్కడ ఉన్న చెట్ల కొమ్మలతో చిన్న గుడారాన్ని నిర్మించుకొని దగ్గరలో ఉన్న సీతాఫలాలు తిని కడుపు నింపుకున్నారు. ఇద్దరూ చలిమంట వేసుకొని వాళ్ళ వాళ్ళ గుడారాల్లోకి వెళ్ళి పడుకున్నారు. రాత్రి సుమారు రెండు గంటల సమయంలో ఆ అడవిలో హఠాత్తుగా ఒక ప్రకాశవంతమైన కాంతి కనిపించింది. ఆ కాంతికి ఇద్దరూ నిద్రలేచారు. ఇప్పుడు ఒక వింత సంఘటన జరిగింది. విమానంలాగా ఉన్న ఒక పెద్ద వాహనం రంగురంగులుగా కాంతిని చిమ్ముతూ ఆకాశం నుంచి కిందకు వచ్చింది. అక్కడే ఉన్న నది పక్కన ఆగింది. ఇలాంటి సంఘటన ఎప్పుడూ చూడని అభిలాష్ మరియు శ్రవణ్ భయంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఆ పెద్ద వాహనంలో నుంచి రెండు గ్రహాంతరవాసులు కిందికి దిగాయి. ఆ గ్రహాంతరవాసులకి కేవలం ఒకటే కన్ను ఉంది. చిన్న కళ్ళు, నాలుగు చేతులు ఉన్నాయి. ఒకసారి వాళ్ళని చూద్దంతో శ్రవణ్ భయంతో స్పృహ తప్పిపోయాడు. అభిలాష్ ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అలా చూస్తూ ఉండగా ఆ గ్రహాంతరవాసి అభిలాష్ దగ్గరికి వచ్చి ఇలా అన్నది, ఓ మానవా, నేను నిన్ను ఏమీ చేయను, నన్ను చూసి భయపడే పని లేదు అని అన్నాడు. తన పేరు మైక్ అని, తను చాలాసార్లు భూమికి వచ్చానని ఆ గ్రహాంతరవాసి చెప్పుకువచ్చాడు. ఇలా అభిలాష్కి కొంచెం భయంగా ఉన్నా మెల్లమెల్లగా మైక్తో మాట్లాడడం మొదలుపెట్టాడు. వాళ్ళ ఊరి గురించి మరియు ఆ వేట గురించి మైక్తో చెప్పసాగాడు. ఇంతలో శ్రవణ్కి స్పృహ వచ్చింది. చాలా భయంతో ఉన్న శ్రవణ్ని మైక్ కావాలనే ఇంకా భయపెట్టాడు. అభిలాష్ మరియు మైక్ ఇద్దరు నవ్వుకున్నారు. మైక్తో ఉన్న ఇంకో గ్రహాంతరవాసి పేరు వంశిక అని మైక్ చెప్పాడు. వంశికకి భూమి మీదకి రావడం ఇదే మొదటిసారి, భూమి భాష రాదు అని మైక్ అభిలాష్తో చెప్పసాగాడు. ఇదంతా శ్రవణ్కి ఒక కలలా అనిపించింది. ఇంతకీ భూమి మీద మీ పని ఏంటి అని శ్రవణ్ మైక్ని అడిగాడు. మీ భూమిపైన ఉన్న అమూల్య సంపద ఈ నీరు. మా గ్రహంలో నీరు అంతా కలుషితం అయిపోయింది. అక్కడ బ్రతకటం చాలా కష్టంగా ఉంది. అందుకే మేము భూమిపైకి వచ్చామని వాళ్ళకి చెప్పారు. మైక్ తన విమానంలో నుంచి ఒక పొడవాటి గన్ తెచ్చాడు. ఇది ఏంటి అని అభిలాష్ భయంతో ప్రశ్నించగా, చెప్తా, ముందు మీరు ఇద్దరు నిల్చోండి అని మైక్ తన నాలుగు చేతులు ఒక్కసారిగా పైకి పెట్టి ఆ గన్తో అభిలాష్ మరియు శ్రవణ్ని కాల్చి చంపేశాడు. అలా వాళ్ళిద్దరిని చంపేసిన తర్వాత మైక్ మరియు వంశిక వాళ్ళకి ఉన్న పెద్ద పళ్ళతో మరియు నాలుగు చేతులతో పెద్ద మంట కుప్ప వేసి వాళ్ళిద్దరినీ కాల్చుకొని తిన్నారు. అలా తినగానే ఆ రెండు గ్రహాంతర వాసులు మనుషులుగా మారిపోయి అచ్చం అభిలాష్ మరియు శ్రవణ్గా మారిపోయారు. ఎలాగో వేట నియమం తెలుసుకున్న వీళ్ళు మైక్ ఒక పెద్ద చేపని పట్టి భుజం పైన వేసుకున్నాడు. మైక్ మరియు వంశిక మానవ రూపంలో త్రిలింగ దేశానికి వెళ్ళారు. అలా ఆ జనాల్లో కలిసిపోయి నివసించటం సాగించేశారు. అనగనగా ఒక అందమైన అడవిలో పచ్చటి పొదల చాటున ఒక చిన్న అందమైన నక్కపిల్ల ఉండేది. దాని పేరు చింటూ. చింటూ ఒక తెలివైన ఎర్రటి తోక కలిగిన నక్క. కానీ దానికి ఎవ్వరూ స్నేహితులు లేరు. దాని కొచ్చటి పళ్ళు, పదువైన చేతులు చూసి దాంతో స్నేహం చేయటానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు. అడవిలో వేరే జంతువులు హాయిగా గెంతుతూ ఆడుతూ ఉండటం చూసి చింటూకి చాలా బాధ వేసింది. ఒకరోజు చింటూ తన పొదల్లో ఉండగా చెట్టుపైన ఒక చిన్న పక్షి పిల్ల ఒక చెట్టుపై నుంచి మరో చెట్టుపైకి దూకటం, అరవటం చేస్తూ కనిపించింది. అది చూసిన మన చింటూ, ఓ పక్షి మిత్రమా, నువ్వు బానే ఉన్నావా? నీకు నేను ఏదైనా సహాయం చేయగలనా అని అడిగాడు. దానికి ఆ పక్షి, నా పేరు టింకు, నేను నా గుంపు నుండి విడిపోయాను. నా గుంపు ఆ కొండల వైపు ఎగిరిపోయింది. నాకేమో దారి తెలీదు, అందుకే కంగారు పడుతున్నాను అని అన్నది. నీకు నేను సహాయం చేస్తా టింకు, నాకు ఆ కొండల వైపు దారి బాగా తెలుసు అని అన్నాడు మన చింటూ. అలా వాళ్ళిద్దరూ కొండల వైపు వాళ్ళ ప్రయాణం సాగించారు. అలా కొంచెం దూరం వెళ్ళాక వాళ్ళిద్దరికీ నల్లటి పెద్ద కళ్ళున్న జింక పిల్ల గడ్డి మేస్తూ కనిపించింది. ఆ జింకపిల్ల చింటూని చూసి భయపడిపోయింది. దానికి చింటూ, మిత్రమా భయపడకు, మేము నిన్నేమీ చేయము అని అన్నాడు. నా పేరు చింటూ, తన పేరు టింకు. టింకు తన గుంపు నుండి విడిపోయింది. టింకుకి తన గుంపుని కనిపెట్టడానికి నేను సహాయం చేస్తున్నాను, నువ్వు మాకు సహాయం చేస్తావా అని చింటూ ఆ జింక పిల్లని అడిగాడు. దానికి ఆ జింక, అవునా, అయితే నేను మీకు సహాయం చేస్తాను. నా పేరు పింకీ, నాకు ఈ కొండల ప్రాంతమంతా బాగా తెలుసు అని అన్నాడు. ఇలా వీళ్ళ ముగ్గురు కలిసి వాళ్ళ ప్రయాణాన్ని మళ్ళీ ముందుకు సాగించారు.
మళ్ళీ కొంచెం దూరం వెళ్ళాక ఒక పొదల చాటున ఒక తెల్లటి అందమైన కుందేలు పిల్ల కనిపించింది. చింటూ ఆ కుందేలు పిల్లని చూసి, మిత్రమా, నా పేరు చింటూ, తన పేరు టింకు, తన పేరు పింకీ, నీ పేరేంటి అని చింటూ అడిగాడు. దానికి ఆ కుందేలు నా పేరు బన్ను అని దానికి సమాధానం ఇచ్చింది. దానికి చింటూ, బన్ను మిత్రమా, నువ్వు టింకు గుంపును వెతకటానికి మాకు సహాయం చేస్తావా అని బన్నుని అడిగాడు. దానికి బన్ను, ఓ అలాగే, నేను మీకు సహాయం చేస్తాను అని అన్నాడు. ఇలా చింటూ, టింకు, పింకీ, బన్ను నలుగురు నవ్వుతూ గెంతుతూ కొండల వైపు వాళ్ళ ప్రయాణాన్ని సాగించారు. చివరికి టింకుకి తన గుంపు కనిపించింది. మిత్రులారా, మీరు చేసిన సహాయానికి నా కృతజ్ఞతలు. మిమ్మల్ని ఇలా కలవటం నాకు చాలా సంతోషమేసింది. ఇక నా గుంపు కనిపించింది గనుక నేను వెళ్ళిపోతున్నాను అని టింకు వాళ్ళ ముగ్గురికి కృతజ్ఞతలు చెప్పి తన గుంపుతో ఎగిరిపోయింది. చింటూకి టింకు వెళ్ళిపోవడంతో కొంత బాధ వేసింది. కానీ మిగతా ఇద్దరు మిత్రులతో టింకుకి సహాయం చేసినందుకు చింటూకి చాలా సంతోషం వేసింది. అలా చింటూ తన ఇద్దరి కొత్త స్నేహితులతో తన జీవితాన్ని చాలా సంతోషంగా సాగించాడు.